Welcome to Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి ఈ రెసిపీ చూడండి, మజ్జిగ పులుసు. అది పెసరపప్పు మజ్జిగ పులుసు. ఇందులోకి నేను పెసరపప్పు వేస్ట్ చేశాను. టేస్ట్ బాగా ఉంటుంది. మనం అన్నంలో కలుపుకోవడానికైనా లేదా ఏదైనా బిర్యానీలోకి ఇలాగ తీసుకోవడానికైనా కూడా చాలా బాగా ఉంటుంది. మరి నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను చూడండి ఒక రెండు స్పూన్ల వరకు పెసరపప్పు ఉడికించుకున్నాను. ఉడికించుకున్నటువంటి పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ నేను కొద్ది కొద్ది పెద్ద పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను, ఎందుకంటే మజ్జిగ వేసుకుంటాను అందుకోసమని పెద్దది తీసుకున్నా. కొద్దిగా కరివేపాకు వేసుకొని మనం ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మెత్తగా అయితే రాలేదు, కావాలనుకుంటే చిన్న జార్లో అయితే మెత్తగా వస్తుంది. ఇప్పుడు మజ్జిగ మజ్జిగ వేసి మనం మిక్సీ పట్టినామంటే కరెక్ట్గా సరిపోతుంది. మీరు కావాలంటే పెరుగైనా వేసుకోవచ్చు, కానీ ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ పెసరపప్పు వేసుకుంటున్నాం కాబట్టి మజ్జిగ వేసుకుంటే బాగా చిక్కగా బాగా వస్తుంది. నీకు పెరుగు వేసుకున్నామంటే పూర్తిగా గట్టిగా ఉంటుంది, అప్పుడైనా నీళ్ళు వేసుకోవాల్సిందే కదా. ఇక్కడ చూడండి, ఒక స్పూను నూనె తీసుకొని అందులోకి మనం పోపు వేసుకోవాలి. జీలకర్ర, అలాగే ఆవాలు, ఎండుమిర్చి. మీకు కారం కావాలనుకుంటే ఎక్కువ కావాలంటే ఇంకొక రెండు మూడు వేసుకోవచ్చు. అలాగే మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ. ఇంగువ వేసుకుంటే మనకి ఫ్లేవరు బాగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. రెగ్యులర్గా వాడడానికి కూడా ట్రై చేయండి. ఎంత బాగా మనకి కలిపేసుకొని ఒకసారి ఇప్పుడు చూడండి, చిన్నగా తరిగినటువంటి అల్లం అల్లం ముక్కలు కూడా వేయించుకుంటున్నా, లేదనుకుంటే మనం అలాగైనా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇప్పుడు మనకి కలర్ రావాలి కదా, మంచి కలర్ రావాలంటే మనం ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఒకవేళ వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మనం పసుపు వేసుకుంటే కలర్ మనకి మంచి కలర్లో వస్తుంది, అందుకోసమే కొద్దిగా ఒక చిటికెడు వేసుకున్నా. వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలాగా కలిపేసుకొని మనము మనం రెడీ చేసుకునేటువంటి మజ్జిగ చారుని ఇందులోకి వేసేసుకోవడమే. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకొని మజ్జిగ మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోకి కచ్చా పచ్చగా దంచుకునేటువంటి మిరియాలు చూడండి, ఇలాగ పలుకులుగా ఉండేలాగా వేసుకోవాలి. వేసుకుంటే బాగా ఉంటుంది మనకి తినేటప్పుడు. అలాగే పచ్చిమిర్చి నేను ఒకటే వేసుకుంటున్నా, కావాలంటే ఇంకా ఒక రెండైనా వేసుకోవచ్చు కారం బట్టి. అలాగే కొత్తిమీర ఇక్కడ ఉల్లిపాయలు ఉల్లిపాయలు మీరు నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకున్నా, కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఇందులోకి మీరు కీరా వేసుకోవచ్చు, అలాగే క్యాప్సికమ్, టమోటా వేసుకోవచ్చు, ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాం. ఫస్ట్ కొద్దిగా వేసుకున్నాను, తర్వాత మీకు కావాలనుకుంటే ఒకవేళ తక్కువ ఉందంటే మరీ వేసుకోవచ్చు. అంతా ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. సింపుల్గా మనము ఇక్కడ రెండే నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు అండి. ఇది మనకి పెసరపప్పు మజ్జిగ చారు. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.